బాతుల పెంపకం, దాని విధానం, బాతు తీసుకునే ఆహారం, డైలీ బాతుల పెంపకానికి సంబంధించిన దానా ఏం వేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది అనేది local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. మనం చాలా వరకు డైరీ ఫార్మ్స్, కోళ్ళ ఫార్మ్స్ మనం చూస్తుంటాం. కానీ బాతుల పెంపకం అనేది మన తెలంగాణలో చూసుకుంటే చాలా అరుదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఆంధ్రాకు చెందిన ఒంగోలు జిల్లా పొదిలికి చెందిన వెంకటేశులు అనే వ్యక్తి సంచారం చేస్తూ వేములవాడ మూలవాగులో నివాసం ఉంటూ బాతుల పెంపకాన్ని కొనసాగిస్తున్న నేపథ్యంలో local eighteen అతన్ని పలకరించింది.
మొత్తం ఇక్కడే ఈ పిల్లలే మా బతుకు. ఇది లాస్ వచ్చినా లాభం వచ్చినా దీని మీదే బతుకుతూ ఉంటాం కుటుంబం మొత్తం. ఈ రెండు వేలు సాకుతున్నాను ఈ ఊర్లో.
ఏంటి ఇవి ఎన్ని రకాలు?
బాతు ఇక బాతు పిల్లలే అండి ఇవి.
హ్మ్.
ఈ చిన్న పిల్లలే తెచ్చుకొని సాకుకొని పెద్ద అయినాక అమ్ముకొని అని చేస్తూ ఉంటామండి.
అంటే డైలీ వాటికి ఆహారం ఏం పెడతారు? ఎంత ఖర్చు వస్తది?
నూ నూకలేనండి, నూకలు పెడతాం. ఇప్పుడు చిన్నప్పుడైతే కొంచెం కొంచెం, పెద్దగా అయ్యేటప్పుడు మూడు మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు మేస్తూ ఉంటాయి. వాటికి ఎన్ని పట్టినా కానీ వేయాల్సిందే మేత, పెట్టుబడి తెచ్చి అంత వడ్డీకి తెచ్చి వేసుకుంటాం. మాకేం గవర్నమెంట్ ఏం సాయం చేయదు. ఇక ఇదే బతుకు, అప్పైనా సప్పైనా ఇట్టే తిరుగుతూ ఉంటాం. కోళ్ళ మేత కూడా వేస్తాం దీనికి కావాలని. అప్పుడు దాకా ఇంకా పెట్టుబడి పెట్టాలి, దానా పోయాలా, వడ్లు కొన వడ్లు కొని పోయాలా, కోళ్ళ మేత పోతాము, అన్నీ ఉంటుంది. దీనికి మందులు ఇంజక్షన్ చేయాలా, మళ్ళీ టానిక్లు అన్నీ తీసుకొచ్చి పెట్టుబడి ఒక రోజుకి అవి వెయ్యి రూపాయలు మందులు వాడుతూనే ఉండాలి. అటు రెండు అప్పుడు మొదలవుతాయి. ఇంకా అప్పటి నుంచి పెడతా ఉంటాయి, మేతను బట్టి పెడతాయి, చేతిని బట్టి.
అంటే చిన్న పిల్లలు అప్పుడు మేత తక్కువ తింటాయి. పెద్దగైనప్పుడు ఎక్కువ ఉంటది. అప్పుడు ఎంత ఖర్చు అయితది?
ఒక్కరోజు రెండు రోజులు అప్పుడు ఏముండవు, ఒక యాభై కిలోలు అట్ట తింటాయి.
హ్మ్.
ఇంకా రెండు రోజుల నుంచి ఇంకా బాగా రెండు క్వింటాలు మూడు క్వింటాలు, ఇప్పుడైతే రెండున్నర క్వింటా మేస్తున్నాయండి. ఇప్పుడే పోసుకొని వచ్చాను. మళ్ళా ఇక సాయంత్రం మళ్ళీ రెండు క్వింటాలు అట్ట మేస్తాయి. అటు రోజు రోజుకు పెరగ పిల్ల పెరిగే కొద్దీ మేత కూడా ఎక్కువ మేస్తూనే ఉంటుంది.
ఏమేమి ఏస్తారు? ఒక ఓన్లీ ఇవే ఏస్తారా? ఏమేస్తారు వీటికి?
నూకలు పోసి తర్వాత స్వీడు పోస్తాం, కోళ్ళ మేత దానం ఉంటుంది కదా, అది పోస్తాం.
హ్మ్.
Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని మూలవాగు వద్ద నివాసం ఉంటూ బాతులు బాతుల పెంపకాన్ని కొనసాగిస్తున్న ఆంధ్రాకు చెందిన ఒంగోలు జిల్లా పొదిలికి చెందిన వ్యక్తి, వ్యాపారి, తన వృత్తిరీత్యా కూడా గత కొన్నేళ్లుగా వారి కుటుంబ సభ్యులు కూడా ఈ బాతుల పెంపకం సాగిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని, ప్రభుత్వాల నుంచి ఎలాంటి సహాయం కూడా అందడం లేదని వారు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మిగతా గత డైరీ డైరీ అంటే డైరీ ఫార్మ్స్తో పాటు కోళ్ళ ఫార్మ్స్తో పోల్చుకుంటే వీటికి కూడా అదనంగానే ఖర్చులు ఉంటాయని, అయినా కూడా వాటిని గత కొన్నేళ్లుగా తన తాత ముత్తాతల నుంచి వస్తున్న ఈ అంటే ఈ బాతుల పెంపకాన్ని కొనసాగిస్తున్నామని వారు చెప్తున్న పరిస్థితి. news eighteen Rajanna Sircilla జిల్లా.